నేనే అనే అహంకారానికి అర్థం కాని అద్వైతం. మట్టిలోనే మునగాలి ఏదో నాటికి అని మరిచిపోకు ఓ మనిషి. నీ ఆత్మజ్యోతిని చేరి ఆలోచించి ఆరా తీసి అంతర్ముఖుడవై ఆవిర్భవించోయ్ ఓ ఋషి, ఆశ్రయించి ఆ మహాశక్తిని ఆవాహన చేసి. కొంత విషమును పుచ్చుకుంటే అది నశింపచేయును ఈ సృష్టిని కొంతవరకే. అదే కొంత అరిషడ్వర్గాల విషయములను ఆహ్వానిస్తే అది చరచును ఈ సృష్టినే. ధర్మం విలువల కోసం పోరాడునప్పుడు నీవెన్నడూ వెనుదిరగవద్దు. బాధ్యతలను మోసి మోసి విసిగిపోయినప్పుడు నీకు సునాయాసంగా ఉండటానికి నీ వెన్నుముకను వంచు దేవుడొకడు నీలో లోన ఉన్నాడని మరవవద్దు. ఈ నిజ జీవన మాయా నాటకంలో నీవు విసిగి విడిచిపోయే వరకు నీ అడుగులకు అండగా ఉండి విడిచిన నీ దేహాన్ని తనలో చేర్చుకునే ధరణి నీ తనువై ఉందని, ఆ ప్రకృతి నీవు వేరు కాదన్న తత్వ తాదాత్మ్యంలో నీ ఈ తనువు నీవన్న భ్రమపు భావాన్ని విడిచి బ్రతుకు. నేనే అనే వాడి పుట్టుక వాడికే తెలియదు, వాడి మరణమెప్పుడో అసలు ఎరుగడు వాడు. దేవుడను ఒక మహాశక్తి లేదని వెర్రిగా విర్రవీగే వాడి మూర్ఖపు అహంకారాన్ని కని వాడి అజ్ఞానానికి నాలో కరుణ పొంగే కోపంగా. ధర్మము అను దారిని ఎరుగక మానవజాతి ఆనాడు నడిచి ఉంటే ఈ సృష్టి ఇన్ని యుగాలు సాగునా? నీకెందుకు కలిగే ఈనాడు ఈ వింత వాలకం? కోరి కోరి నీ చేతులతో నీవే కొరివి పెట్టుకునేందుకు. ఇకనైనా ఈ నీ తనువు నీవన్న అజ్ఞాన భావాన్ని విడిచి విశ్వాంతరాళంలోని అనంత శక్తి నీ ఆత్మ చైతన్య శక్తికి మూలమని గుర్తించి ఆ బ్రహ్మాండమైన శక్తిలో లీనమై నేనే అనే జ్ఞానజ్యోతివై వెలిగిపో. అహం బ్రహ్మాస్మి. Thank you for listening Mayuravahanan channel. నమస్తే.